అవన్నీ సంచిలో ఏమైనా గుచ్చినాయా?
గుచ్చినాయి. మేము ఎన్నింటికి స్టార్ట్ అయింది లలిత?
స్టార్ట్ అయినట్టు.
12ంటికి స్టార్ట్ చేసాం మనం.
12, 12.
అప్పటి నుంచి కూర్చో.
నేను రెండింటి దాకా ఉండి మళ్ళీ వెళ్ళి అన్నం తిని వచ్చా. పడుకుంటే మళ్ళీ మనుషులం కాదు. నాకేం తినంగానే పడుకునే అలవాటు.
అయితే పొద్దు నుంచి ఏం తినకపోతే నీరసం రాదు లలిత. పొద్దు నుంచి ఏం తినకపోతే అట్టే ఉన్నా.
అందుకే కదా తినొచ్చింది. బాగున్నావా? ఏం బాగా పాడైపోయావు?
అదే మొన్న అసలు బాగా దెబ్బతింది.
బాగా కనబడుతుందా?
బాగుంది. అందుకనే ఆ కుర్చీలో పెట్టి. శాంత, ఇది అత్తయ్య లేచారా? నీ ఫోన్లో బ్యాలెన్స్ నెట్ లేదా? పెట్టు. అది అసలు మధ్యాహ్నం నుంచి నాకు నెట్ రాలే. ఇంకో స్టాండ్ ఉంది, తెమ్మంటావా? పెట్టేసుకో. ఫోన్ చేయి మన్విశ్రీ దగ్గర. ఇంకో స్టాండ్ ఉంది. ఆహా, ఒక స్టాండ్ ఉంది, ఇంకో రెండు స్టాండ్లు ఉన్నాయి.
ఏమి చేసినా కానీ ఏమి చేసినా రావాలి. అంతే, ఏదైనా అంతే.
ఇందా నుంచి ఒక్కోటి కట్టాం కదా, ఒత్తుగా లేదు. ధనలక్ష్మి పాట పాడు.
ఇలా చేయాలి. అంతంత పట్ట పట్ట. పొడవ.
ఎవరి దగ్గర ఉంది మట్టి?
మట్టి ఇక్కడ ఉంది, గుళ్ళో ఉంది.
ఉందా? చేద్దాం. ఇప్పుడే ఈరోజు కొంచెం స్టార్ట్ చేస్తే అందరికీ అర్థమవుతుంది కదా ఎలా చేయాలనేది. ఒకటి చేసి చూపిస్తే అర్థమవుతుంది. చాలా ఈజీగా చేయొచ్చు శివలింగాలు అవి.
ఇప్పుడుందా? ఇక్కడే ఉందా ధనలక్ష్మి? ఇప్పుడే ఉంటే చూపించు. గుళ్ళో రోజు ఏదో ఒక కార్యక్రమం పెట్టుకుంటే అందరం కలుస్తాం.
2 రోజులు వస్తారు, ఏముంది పని పట్టాలి అంటారు. మీకేం అర్థం కావట్లా.
మూడో రోజు ముచ్చటగా మానేస్తారు. ఆ రోజు ఏం పోతావు అనేది.
లేదు, చాలా మంది ఎక్కువ శాతం ఇంట్లో కూర్చుని వెయిట్ పెరుగుతుందని ఈ ప్రత్యేకంగా పెట్టుకుంటున్నారు కార్యక్రమం. లలిత, అందరికీ లలిత వచ్చు కదా? లలిత లలిత
అంతే, ఏదైనా చదవటం బెటర్ లేకపోతే.
మా అందరికీ లలిత నోటెడే కదా, లలిత చదవండి.
అటు ఎవరు కూర్చున్నారు? కుర్చీలో కూర్చున్నారా? అటు కూర్చున్నారా?
ఎక్కడ
లేదు, జడేద్దాం ఇంటికెళ్ళి వేద్దాం అంటే మా అత్తయ్య గారు మళ్ళీ బయటికి వెళ్ళాను అన్నారు.
పూల జడ, జడ జడ పూల జడ ఎవరికి?
ఆ! అమ్మవార్లకే.
అమ్మవారికి.
హ్మ్. ఆ! దీంట్లో చిన్న సూది లేదే ఒకటి ఉందన్నారు.
ఏందమ్మా?
అందరికీ లలిత వచ్చు కదా, లలిత చదువుతారు కదా, ఏదో ఒకటి చదువుతా.
అవును, చిన్నవి లేవా? ఇంకా లేనట్టు అయితే.
ఒకటి ఉందనింది.
చిన్న ఇంట్లో మేము ఇంట్లో సూదులు పెట్టి.
తలుపు తాళం వేసింది అందుకనే లేకపోతే నేను అయ్యే స్టార్ట్ చేసి ఉండేదాన్ని.
ఆహా.
ఏది ఇక్కడికి తెస్తున్నారా? పూల జడ ఇక్కడికి తెస్తున్నారా?
ఆహా లేదు, ఆడ తీసుకొని పోతాను. నాకు ఇవి చాలా కావాలి.
అక్కడ
మళ్ళీ పుల్లలు కావాలి, కత్తిలు కావాలి, ఆకులు కావాలి.
అందరూ విష్ణు సహస్రము లలిత ఏదో చదవండి.
లేదయ్యా.
నాకు లలిత అయితే బాగా
లలిత స్టార్ట్ చేద్దామయ్యా. ఓం
ఎప్పుడు
ఏంటది?
అక్కడ చెబుతారు. అది పెళ్ళూరు.
నేను కూడా విన్నాను ఎవరో అంటే పెళ్ళూరులో. ఎందుకు చదివావా లలిత? ఓం కరుణాం సర్వలీతాక్షి
యోగినః కామేంద్రం
గురు బ్రహ్మ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే విఘ్నోపశాంతయే. కరుణాం తరంగితాక్షీం తటస్థబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైర్ముఖే భవానీ. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమభాం పీతవస్త్రాం కరకలితలసద్దేం పద్మావరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమవేదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం.
సకుంకుమ విలేపనామలికచుంబికస్తూరికాం సమంతహస్తేక్షణం ససరచాపపాశాంకుశం అశేషజనమోహినీమరుణమాయభూషాయ జపాకుసుమాసుధాం చ కంఠౌ నంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి
సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముజ్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భాను సమన్విత రాగస్వరూప ప్రాచార్య క్రోధాకారంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్మ సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపక శోక పున్నాగ సౌగంధికలశ్చ కురువింద్రమణిశ్రేణి కనక కోటీర మండిత అష్టమీ చ విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కలంకాభ ముగునాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక భక్త లక్ష్మీ పరివాహ చరణ్మీ నాభలోచన నవచంపక పుష్పాద నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ వాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర్ణ మనోహర తాటంక ఏకళీభూత తపనోడుప మండల పద్మరాగ శిలాదక్ష నవ విభ్రమ బిందర్శి నత్యాదిచద శుద్ధ విద్వాంకురాకార జిగ్వంతి దయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష మండల సల్లాప మాధుర్య వినిర్భక్తి కచ్చపి మందస్మిత ప్రభాపూర మానస అనాకలిత సాదృశ్య సుముఖ శ్రీ విరాజిత కామేశ బద్ధ సూత్ర శోభిత కంగ కనకాంగుద కేయూర కమనీయ భుజాన్విత రత్నదేయ చింతా కలో ముక్త ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిష్ఠని నాభ్యాలవోల రోమాలి లతాఫల కుచద్వయి లక్ష రామలత దార మధ్యమ మధ్య పట్టబంద్రబలీత్రయ అరుణారుణ రత్నకింకణికా రమ్య రసనాదామ భూషిత కామేశాజ్ఞాన సౌభాగ్య మాధవోదయానిద మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మారకుమార్జంగిక కూర్మ పుష్ట జయేషు ప్రమదాన్విత నమచంద్ర తమోగుణ ప్రభాజాల
పదద్వయ పరాకృత సరోరుహ సింజానమణి మండిత మండిత శ్రీ మరాళి మందగమన
పదాంబుజ మహారాణ్య సేవది
సర్వారుణానవద్యాలి
సర్వాభరణభూషిత శివకామేశ్వరంతస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ
మహాపద్మాటవీ
సమస్త కదంబవాసిని సుధాసాగర మధ్యస్థ
కామాక్షి కామదాయిని దేవర్షి
గణ సంయుత సూయమానాత్మ వైభవ
భండాసుర
శక్తిసేన సమన్విత సంపత్కరి సమారూఢ సింధూర వజ్ర సేవిత స్వరూఢ దీక్షిత కోటి కోటి విరావృత చక్రరాజరథారూఢ పరిష్కృత చక్రరథారూఢ సేవిత చక్రరథారూఢ పురస్కృత జ్వాలామాలికా
సర్వాయుధ మంత్రిణీ దండనాథ క్షిప్త
మధ్యగా
బండ సైన్యవదోద్యుక్త శక్తి విక్రమహర్షిత
నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సమస్సుత వదోదిక్త బాలా విక్రమనందిత
బండపుత్ర మంత్రిణ్యాంబా వివిదిత విషంగవదతోషిత
విశుద్ధిరాహరణ వారాహి వీర్యనందిత
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్రప్రత్యక్షవర్షిణి కరాంగుళి నారాయణ మహాపాశుపతాగ్ని
దశాకృతి సైనిక
కామేశ్వరాసనభండాసురశూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరణేంద్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకోటైక
స్వరూప ముఖ పంకజ కంఠాది కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కోటైకటాపన్న కట్యదో భాగధారిణి మూలకూటకలేబర కులామృడైకరసిక కుల సంగీత పాణి కులాంగన కులాంతస్థ యోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ
బ్రహ్మగ్రంథి విభేదిని
మణిపూరాంతర్నిర్జిత రుద్రగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారంబుజరూఢ సుధాసారవర్షిత
తటిల్లిత షట్చక్రోపరి
సమరుచి సంస్థిత మహాశక్తి కుండలిని విసుదంతు ధనీయసి భావనా గమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి
భవానీ భక్త సౌభాగ్యదాయిని భక్తి
ప్రియ భక్తి వస్య
భయవస్య భయాపహ శాంభవి సర్వాణి శర్మగాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరశ్చంద్ర నివారణ శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవజ్య నిరంతర నిష్కారణ నిష్కలాంక నిరుపాధి నిరీశ్వర నీరాధారాగమదని నిర్మలా మహనాశిని నిత్యంత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతా హంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాపాద నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమలని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీలచతుర నిరపాయ నిరక్షయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వమంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమరాజ మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి
శారదా రాజ్య చతుష్టస్య ప్రచారాఢ్య చతుష్టస్య
కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని మనువిద్యా చంద్ర చంద్రమండల మధ్యగా చారు రూప చారు హాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనిలయ పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి జ్ఞానధ్యానరూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థ వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధాన కరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత పరాయణ భానుమండల మధ్యస్థ వైనవి భగమాలిని పద్మాసనా భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష
గణసేవిత నిమిషోత్పన్న విపన్న భువనాళి
సహస్రశీర్షవదన
సహస్రాక్షి సహస్రప
ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి శ్రీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక సకలాగమ సంభూత సుప్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా నాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత ఏకారి హేమతి గుహ్య హేయోపాదేయ వర్జిత రాజరాజాసితారాజీ రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణకింకణి మేకల రమారాకేందు వదన రతిరూప రతిప్రియ రాక్షస రాక్షసంగి రామారమణ లంపట కామ్యా కామకళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగదీ కరుణారససాగర కళావతి కళాలాప కాంతా కాదంబరి ప్రియ వరదా వామనయన వారుణి మదవిహ్వల విశ్వాదికా వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశ క్షేత్ర క్షేత్రగుణపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త సమర్చిత విజయా విమలా వంద్య వందారు జనవత్సల
కంద క్షేత్రమాల వాగ్వాదిని వామకేశి మండలవాసిని
భక్తిమత్కల్పలతికా
పశుపాస విమోచిని శేషపాశాంగ సదాచార ప్రవర్తిక
సంవృత కాలత్రయాగ్ని సంతప్త
సమారాధన చర్చిత
తరుణీ తాపసారాధ్య తమమధ్య తమోపహ స్థితిస్థలపదరక్షాంగ రూపిణి స్వాత్మానందరవేమూల బ్రహ్మజ్ఞానంద సంతతిః పరా ప్రత్యక్ష రూపా పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప వర్తమాన సంస్థిత కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ
జయ జాలంధర స్థిత ఓడ్యాన పీఠ నిలయ బిందుమండల వాసిని క్రమారాజ్య.
ప్రమోయాగ
ఇప్పుడు వెతుకాను.
తర్పిత సద్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్తిత షడంగ దేవతాయుక్త
షాడ్గుణ పరిపూరిత
నిత్యకృష్ణ నిరుపమా నిర్వాణాశ్రయదాయిని నిత్య షోడశికా రూప
శ్రీకంఠార్ధ శరీరణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి
మూల
వ్యక్త వ్యక్త స్వరూపిణి వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి
వ్యాపిని మహాకామేశ ముదాహ్లాద కౌముది భక్తహర్తమో వేద
మహిష భానుమద్భాను సంతతి శివారాజ్య శివమూర్తి శివంకరి శివపర శిష్టేశ
శివదూతి శివప్రియ శిష్టపూజిత అప్రమేయ
స్వప్రకాశ మనోవాచామ గోచర స్వశక్తి చేతనారూప స్వశక్తి జలాత్మిక
గాయత్రి వ్యాహృతి సంధ్యా నిజ బృంద నిషేవిత తత్వాసన తత్వకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిశ్చయ వనామసారిణి మదభూమిత రక్షాక్షి మదపాటల చంద్రభూ చంద్రవర్ణాంగి చాంపేయ కుసుమ ప్రియ కుశల
తత్వమయి కోమలాకార కురుకుండ కులేశ్వరి
కులకుండాలయ కౌలమార్గ తత్పర సేవిత కుమార గణనాథ
పుష్టి పుష్టి మతి గతి
శాంతి స్వస్తి మణి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచల సుముఖి
లోలాక్షి నివాసిని నవిని శుభ్రు సులభావతి
కాళకంఠి కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి
వజ్ర వివర్జిత
సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్ర నిలయ భక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ.
మాల కట్టవచ్చా సుచిత్ర? మాల కట్టడం వచ్చా? చాలా ఉంది అది.
అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామాభావదనద్వయ దర్శోజ్వలాక్షమాల రుద్ర సంస్థిత కాళరాత్యాదిశక్తో గావృత స్నిగ్ధోదన ప్రియ మహావీరేంద్ర వరద
రాకిణి అంబ స్వరూపిణి.
ఆజ్ఞా
బల మీద కుర్చీలు ఆపు. బల మీద కుర్చీలు ఆపు.
మధ్య హంసవతి ముఖ్యశక్తి సమన్విత హరిద్రానైక రసికా హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వపద్మోపశోభిత సర్వాయుధకరా సంస్థిత సర్వతోముఖి సర్వోదన ప్రీతిచిత్తాయ
స్వరూపిణి
స్వాహా స్వధామతిర్మేధా స్మృతిరనుత్తమ పుణ్యలభ్యా పుణ్యలభ్యా పుణ్యశ్రవణ కీర్తన పులోమజాచిత బంధమోచని బంధురాలక విమర్శరూపిణి విద్యా వేదాది జగత్ప్రసూతి సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి. ఒకరు ఉంచు. విమర్శరూపిణి విద్యా సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి కాలహంత్రి కమలా సాక్షి మోహిని ముద్రరూపిణి నిత్యతృప్త బంధనిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్ర్యాదివాసనా మహాప్రళయసాక్షిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞాన ఘనరూపిణి మాతృపానాన మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృగదుర్లత మహనీయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్య త్రికూట కటాక్షకింకరీ భూత కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభా పాలస్తేంద్ర ధనుప్రభ హృదయస్థ రవి.
కామకోటిక